ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. హిందువులంతా ఎంతో ఘనంగా జరుపుకునే పండుగల్లో శ్రీకృష్ణాష్టమి ఒకటి. ప్రతి సంవత్సరం శ్రావణ మాసం కృష్ణపక్షంలోని రోహిణి నక్షత్రంలో కృష్ణాష్టమి పండుగను జరుపుకుంటారు. అయితే ఈ ఏడాది ఆగస్టు 16వ తేదీ శనివారం రోజున కృష్ణాష్టమి పండుగ వచ్చింది. ఈ రోజున ప్రత్యేకంగా కన్నయ్యను పూజించాలి. కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణుడిని పూజించడం వల్ల మన ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ రోజున కృష్ణుడిని పూజించడం వల్ల మీ పిల్లలకు చాలా మంచి భవిష్యత్తు ఉంటుంది. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. కాబట్టి కృష్ణాష్టమి రోజున కృష్ణుడిని ఎలా పూజిస్తే అష్టైశ్వర్యాలు అలాగే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కృష్ణాష్టమి పండుగ రోజున భక్తిపూర్వకంగా మీ మనసులో జై శ్రీకృష్ణ అని స్మరిస్తే చాలు, సకల పాపాలన్నీ నశించి మోక్ష ప్రాప్తి కలుగుతుందని స్కంద పురాణంలో చెప్పబడింది. కృష్ణాష్టమి పండుగ రోజున చంద్రుడు వృషభ రాశిలో ఉంటాడు. కాబట్టి కృష్ణాష్టమి పండుగ రోజున రాత్రి సమయంలో ప్రతి ఒక్కరూ చంద్రుడికి నమస్కారం చేసుకోవాలి. ఇలా చెయ్యడం వల్ల శ్రీకృష్ణుని ఆశీర్వాదం మనపై ఎల్లవేళలా ఉంటుంది. కృష్ణుడు జన్మించినప్పుడు ఎంతో శక్తివంతమైన అమృత గడియలు ఏర్పడ్డాయి. మళ్ళీ ఇన్నేళ్లకు ఈ సంవత్సరంలోని కృష్ణాష్టమి పండుగ రోజున అమృత గడియలు పునరావృతం కావడం ఎన్నో జన్మల అదృష్టమని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇంతటి పవిత్రమైన రోజున ప్రతి ఒక్కరూ ఆ కృష్ణుడిని పూజించి మీ జన్మ ధన్యం చేసుకోండి. ఈ రోజున కృష్ణుడిని పూజిస్తే గోదానం చేసినంత పుణ్య ఫలితం, అలాగే కురుక్షేత్రంలో బంగారం దానం చేసినంత పుణ్య ఫలితం దక్కుతుందని బ్రహ్మాండ పురాణంలో చెప్పబడింది. కృష్ణాష్టమి పండుగ రోజున ఇంట్లో పూజ చేసేవారు బాలకృష్ణుడిని ఇంటికి ఆహ్వానిస్తూ మీ ఇంటి గుమ్మం బయట నుంచి మీ పూజ గది వరకు కృష్ణుడి పాదాలను ముగ్గుతో గీయాలి. ఈ సంవత్సరం శనివారం రోజున కృష్ణాష్టమి పండుగ వచ్చింది. శనివారం రోజు కృష్ణాష్టమి పండుగ రావడం చాలా శుభ సూచకం. ఈ కృష్ణాష్టమి పండుగ రోజున పూజ చేసేవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి పూజను ప్రారంభించాలి. కృష్ణాష్టమి పండుగ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పాలు పోసి ఆ నీటితో స్నానం చేయండి. కృష్ణాష్టమి పండుగ రోజున ఇలా స్నానం చేసిన వారికి జాతక దోషాలన్నీ తొలగిపోతాయి అని పండితులు చెబుతున్నారు. కృష్ణాష్టమి పండుగ రోజున మీ ఇంటికి కృష్ణుడి విగ్రహాన్ని తెచ్చుకొని ఇంట్లో పూజ చేసుకుంటే చాలా మంచిది. రాధాకృష్ణుని ఫోటోకి కూడా పూజలు చేయవచ్చు. కృష్ణుని విగ్రహం లేని వాళ్ళు ఒక కలసం మీద కొబ్బరికాయను పెట్టి ఆ కొబ్బరికాయ చుట్టూ పసుపు వస్త్రం వేసి కన్నయ్య రూపంగా భావిస్తూ ఇంట్లో పూజలు చేసుకోవచ్చు. ఇక పూజలో నైవేద్యంగా కృష్ణునికి ఇష్టమైన పాలు, పెరుగు, వెన్న, మీగడ వీటిల్లో ఏదో ఒకటి శ్రీకృష్ణుడికి నైవేద్యంగా సమర్పిస్తే కృష్ణుడు చాలా సంతోషిస్తాడు. కొంతమంది కృష్ణుడికి నైవేద్యంగా బాలింతలకు పెట్టే మినపపిండి, పంచదారను కలిపి పెడతారు. కృష్ణుడు అప్పుడే జన్మించాడు కాబట్టి ఆయన తల్లిని బాలింతరాలుగా భావిస్తూ ఈ ఆచారం మొదలయ్యింది. కృష్ణాష్టమి పండుగ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ జాతకంలో ఉన్న అష్ట కష్టాలన్నీ తొలగిపోయి కృష్ణుడి అనుగ్రహం వల్ల సుఖ సంతోషాలు లభిస్తాయి. ఈ కృష్ణాష్టమి పండుగ రోజున కృష్ణుని ఆలయానికి వెళ్తే కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని నమ్మకం. ముఖ్యంగా ఈ రోజున ప్రతి ఒక్కరూ కృష్ణుని ఆలయాల్లో కృష్ణ అష్టోత్తర పూజను చేయించుకోండి. గుడిలో ఈ పూజను చేయించుకున్న వారికి వంశాభివృద్ధి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని వేద పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా ఈ కృష్ణాష్టమి పండుగ రోజున ఇంట్లో ప్రతి ఒక్కరూ పాల మీగడను కానీ వెన్నను కానీ తినాలి. ముఖ్యంగా ఇంట్లో ఉన్న పిల్లలకు పాలు మీగడను తినిపించండి. కృష్ణాష్టమి పండుగ రోజున ఇంట్లో పూజ చేసే వాళ్ళు మీ పూజ గదిలో కొన్ని తులసి ఆకులను పెట్టుకోవాలి. పూజ పూర్తయిన తరువాత పూజ గదిలో ఉంచిన 2 తులసి ఆకులను తినండి. ఎందుకంటే ఈ కృష్ణాష్టమి పండుగ రోజున తులసి ఆకులలో దైవశక్తి పుష్కలంగా ఉంటుంది. కాబట్టి కృష్ణాష్టమి పండుగ రోజున తులసి ఆకులను తినడం వల్ల మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు. ఆగస్టు 16వ తేదీ రాత్రి 12 గంటలకు శ్రీకృష్ణుడు జన్మించాడు. ఈ సమయంలో అమృత యోగం ఏర్పడింది. కాబట్టి ఈ అర్ధరాత్రి సమయంలో మాత్రం ఇంటి పెద్ద ఎవరైనా సరే మనసులో జై శ్రీకృష్ణ అని 3 సార్లు అనుకుంటే చాలు, ఆ కృష్ణుని అనుగ్రహం మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉంటుంది. ముఖ్యంగా ఈ కృష్ణాష్టమి పండుగ రోజున ఇంటికి కృష్ణుడి విగ్రహాన్ని తెచ్చుకుంటే మీ పిల్లలకు చాలా మంచి జరుగుతుంది. మీ పిల్లలు గొప్ప స్థాయికి వెళ్తారు. కృష్ణుడికి తులసి ఆకులు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ కృష్ణాష్టమి పండుగ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు కృష్ణుడికి తులసి మాలను వేసి మీ మనసులో ఏదైనా కోరిక కోరుకుంటే ఆ పరమాత్ముని అద్భుతమైన లీలల వల్ల మీ మనసులో ఉన్న కోరికలు వెంటనే నెరవేరుతాయి. కాబట్టి కృష్ణాష్టమి పండుగ రోజున మీ పూజ గదిలో ఉన్న కృష్ణుడి పటానికి కానీ గుడిలో ఉన్న కృష్ణుడికి కానీ తులసి మాలను సమర్పిస్తే మీ ఇంటికి చాలా మంచిది. ఈ కృష్ణాష్టమి పండుగ రోజున 3 తమలపాకులను తీసుకొని ఒక్కో ఆకు మీద గంధంతో జై శ్రీకృష్ణ అని రాసి మీ పూజ గదిలో పెట్టి పూజ చేయండి. పూజ పూర్తయిన తరువాత ఈ తమలపాకులను తీసి మీ బీరువాలో డబ్బులు దాచే ప్రదేశంలో పెట్టండి. ఇలా చేయడం వల్ల మీకున్న అనవసరపు ఖర్చులు తగ్గిపోయి ధనాదాయం విపరీతంగా పెరుగుతుంది. మీ జీవితంలో అష్ట దరిద్రాలు తొలగిపోయి అఖండ రాజయోగం వరిస్తుంది. అలాగే కృష్ణాష్టమి పండుగ రోజున కృష్ణుని విగ్రహానికి రాఖీ కడితే చాలా మంచిది. కృష్ణుడికి గోవులు అంటే చాలా ఇష్టం. కాబట్టి కృష్ణాష్టమి పండుగ రోజున మీకు వీలైతే గోమాతకు 2 అరటి పండ్లను పెట్టి నమస్కారం చేసుకోండి. స్వయంగా ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే కృష్ణుడికి నెమలి ఈకలు అంటే కూడా చాలా ఇష్టం. కాబట్టి ఒక నెమలి ఈకను మీ ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంట్లో డబ్బు సమస్యలే ఉండవు. మరీ ముఖ్యంగా ఈ కృష్ణాష్టమి పండుగ రోజున నెమలి ఈకను ఇంటికి తెచ్చుకుంటే మీ భర్త ఆదాయం రెట్టింపు అవుతుంది. అలాగే ఇంట్లో డబ్బు కొరతే ఉండదు. కృష్ణాష్టమి పండుగ రోజున జాజి పువ్వులతో కృష్ణుణ్ణి పూజిస్తే ఉద్యోగంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. పారిజాత పూలతో కృష్ణుడిని పూజిస్తే 12 రకాల కాలసర్ప దోషాలు తొలగిపోతాయి. గులాబీ పూలతో పూజిస్తే శ్రీమంతుడు అవుతాడని వేద పండితులు చెబుతున్నారు. మల్లెపూలతో పూజిస్తే అనారోగ్య సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. గన్నేరు పూలతో పూజిస్తే ఇంట్లో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. జిల్లేడు పూలతో పూజిస్తే భోగభాగ్యాలు వరిస్తాయి. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా దశావతారాల్లో శ్రీకృష్ణ అవతారాన్ని గుర్తిస్తారు. శ్రీ మహావిష్ణువు ఎత్తిన దశావతారాల్లో శ్రీకృష్ణ అవతారానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.